బుచ్చి బాబా ఏడే?
బుచ్చి బాబాయ్ ఏడా?
వీళ్ళ దగ్గర హెల్త్ చెకప్కి సంబంధించి డిఫరెంట్ ప్యాకేజెస్ అయితే ఉన్నాయి. మేమేం ప్యాకేజ్ తీసుకున్నాము, కాస్ట్ ఎంత అయింది.
ఏడే బాబయ్య? ఈ రూమ్ లో ఉన్నాడేమో చూడు, ఈ రూమ్ లో.
హలో అందరికీ, welcome back to our channel PrabhaVaram U K Vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఈ వ్లాగ్ మొత్తం ఒక two to three days mix ఉంటుంది. ఇప్పుడైతే మేము అత్త వాళ్ళ ఊర్లో అయితే ఉన్నాము. దీనికన్నా ముందు మేమైతే పెన్సిల్ కొనకు వెళ్ళాము. ఆ వ్లాగ్ అయితే నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఇంకా ఎవరైనా చూడకపోతే డెఫినెట్గా చూసేయండి. మేము వచ్చామని మా మామయ్య వాళ్ళైతే పొట్టేల్ని కోసారు. సో ఇక్కడైతే కొంచెం ఎండబెట్టారు అండ్ కొంచెం అయితే కర్రీకి ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. నెక్స్ట్ Nellore కి అయితే వచ్చేసాము. Nellore లో చేయాల్సిన షాపింగ్ అయితే చాలా ఉండింది. సో ఎప్పుడు కుదిరితే అప్పుడు షాపింగ్కి వెళ్ళి కావాల్సినవి తీసుకుంటూ ఉండేవాళ్ళము.
అది ఎవరి కారమ్మా? ఎవరి కారు అడుగు.
ఎవరు
అబ్బో, మా కారు, అదే మా కారు.
మా కారు.
అయ్యో, అది మా కారు, మా కారు. బుచ్చి బాబా ఏడే?
బుచ్చి బాబాయ్ ఏడా?
బుచ్చి బాబా ఏడే?
బుచ్చి బాబాయ్ ఏడా? చిన్న బాబాయ్ ఏడు? చిన్న బాబాయ్ సుధాకర్ బాబాయ్, సుధాకర్ బాబాయ్.
ఇది ఇక్కడ ఉన్నాడు.
కారు, అది కారు. కన్నయ్య సుధాకర్ ఎట్ట ఎటు తగ్గాడా? ఎటు తగ్గాడా?
దా. నీ బెలూన్ ఏదమ్మా? నీ బెలూన్ ఏది? నీ బెలూన్ ఏది? అదో బెలూన్, బెలూన్ తీసుకో.
నెక్స్ట్ అయితే ఇంకా యూకేలో ఉన్నప్పుడే అనుకున్నాము, India వెళ్తే ఈసారి మా పేరెంట్స్కి అయితే ఖచ్చితంగా మేమున్నప్పుడే Health checkup చేయించాలి అని. ఫస్ట్లో అయితే మాకు అసలు హెల్త్ చెకప్పే అవసరం లేదు, మేము చాలా బాగున్నాం అనేవాళ్ళు. బట్ మేమైతే దానికి అస్సలు ఒప్పుకోలేదు, ఎలా అన్నా చేయించాలని డిసైడ్ అయ్యాము. మేము చేపిస్తుంది Nellore అపోలో హాస్పిటల్లో. వీళ్ళ దగ్గర హెల్త్ చెకప్కి సంబంధించి డిఫరెంట్ ప్యాకేజెస్ అయితే ఉన్నాయి. మేమేం ప్యాకేజ్ తీసుకున్నాము, కాస్ట్ ఎంత అయింది, అందులో ఏమేమి కవర్ అవుతాయి, అవన్నీ నేను డీటెయిల్గా చెప్తాను. చేయించే రోజు పొద్దున్న అయితే హాస్పిటల్కి వచ్చేసాము. మేమైతే ఆన్లైన్లో చేసుకున్నాము.
అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్ చేయమన్నారు. ఫస్ట్ అయితే మనల్ని బ్లడ్ టెస్ట్కి, యూరిన్ టెస్ట్కి అయితే పంపిస్తారు, తినకముందు షుగర్ ఎంత ఉందో తెలుసుకోవడానికి. సో వన్స్ ఆ టెస్ట్ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్కి అయితే పంపించారనమాట. బ్రేక్ఫాస్ట్కి ఇక్కడైతే క్యాఫ్టేరియా ఉంది. అండ్ చేయించుకునే వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్కి కూపన్ కూడా ఇస్తారు. సో ఇక్కడికి వెళ్ళి కూపన్ చూపిస్తే వాళ్ళే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. బట్ ఎవరైతే వాళ్ళతో పాటు వచ్చుంటారో విజిటర్స్గా, సో వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ ఇవ్వరు, వాళ్ళు సపరేట్గా కొనుక్కోవాలి. ఆ రోజైతే మా అమ్మ, మా నాన్న, మా మామయ్య, మా అత్త వాళ్ళ నలుగురికి అయితే మేము Health checkup చేయిస్తున్నాము. సో వాళ్ళ నలుగురికి కూపన్స్ అయితే ఇచ్చారు. వాళ్ళతో పాటు నేను, ప్రభ, మా అన్నయ్య మేము ముగ్గురం వెళ్ళాము. సో మాకైతే కూపన్స్ ఇవ్వలేదు, మేము మనీ పే చేసి అక్కడే బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకున్నాము. తినేసిన తర్వాత మళ్ళీ షుగర్ టెస్ట్ కోసం యూరిన్ అండ్ బ్లడ్ శాంపుల్స్ అయితే ఇచ్చేసాము. దాని తర్వాత మిగతా టెస్ట్లకి అయితే పంపించారనమాట. ఆఫ్టర్నూన్ దాకా ఎన్ని కుదిరితే అన్ని టెస్ట్లు అయితే చేసేసారు. దాని తర్వాత మధ్యాహ్నం లంచ్కి అయితే పంపించారు. చాలా మంది డాక్టర్స్ లంచ్కి వెళ్తున్నాము, త్రీ ఓ క్లాక్ అలా రమ్మన్నారు. సో మేము కూడా అదే టైంకి బయటకి వెళ్ళిపోయామన్నమాట. హాస్పిటల్ బయట హోటల్స్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి మా లంచ్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. అన్ని టెస్ట్లు అయిపోయిన తర్వాత రిపోర్ట్స్ అయితే వస్తాయి కదా, అవి కూడా డాక్టర్కి అయితే చూపించేసాము ఆ రోజే. మా అత్త మా అమ్మాయికి అయితే, మా అమ్మకి మా నాన్నకైతే నెక్స్ట్ డే చూపించాము. రిపోర్ట్స్ అవి చూపించినప్పుడు సో వాళ్ళైతే మాకు టాబ్లెట్స్ అవి సజెస్ట్ చేశారనమాట. సో అక్కడే అపోలోలోనే టాబ్లెట్స్ అవి తీసుకొని ఇంటికి వెళ్ళేసరికి బాగా చీకటి అయిపోయింది. ఆల్మోస్ట్ ఫుల్ డే హాస్పిటల్లోనే ఉన్నాము. టెస్ట్లు అన్నీ అయిపోయేసరికి ఈవినింగ్ అయిపోయింది. దాని తర్వాత టాబ్లెట్లు అవన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసరికి నైట్ అయిపోయింది. నా సైడ్ నుంచి సజెషన్ ఏంటంటే, మీరు ఇలాంటి హెల్త్ చెకప్స్ పెట్టుకున్నప్పుడు ఫుల్ డే హాస్పిటల్లోనే అయిపోతుందని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకా ఆ రోజు బయట ఎటువంటి ప్లాన్స్ పెట్టుకోవద్దు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఇలాంటి హెల్త్ చెకప్స్ పెట్టుకున్నప్పుడు పొద్దున్నే వెళ్ళడానికి ట్రై చేయండి. మార్నింగ్ వెళ్తే జనాభా తక్కువ ఉంటారు, టెస్ట్లు తొందరగా అయిపోతుంటాయి. అదే లేట్ అయ్యే కొద్దీ అయితే జనాభా పెరిగిపోతూ ఉంటారు. మనం కూడా ప్రతి టెస్ట్కి వెయిట్ చేయాల్సి వస్తుంటుంది క్యూలో. సో మాకైతే మార్నింగ్ వెళ్ళినప్పుడు చాలా తక్కువ ఉన్నారు, బట్ ఆ డే అయ్యే కొద్దీ జనాభా పెరిగిపోయారు. మళ్ళీ మేము ఒక్కొక్క టెస్ట్కి చాలాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఆ రోజు అలా మొత్తానికి బాగా లేట్ అయిపోయింది మాకు అన్ని టెస్ట్లు కంప్లీట్ అయ్యేసరికి. ఇంటికి వచ్చేసిన తర్వాత ప్రభ అయితే బాబుతో మంచిగా ఆడుకున్నాడు కాసేపు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ బుడ్డోడు లేచేసరికి ప్రభా వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళ బాబాయ్ కోసం అయితే వెతుక్కుంటున్నాడు ఇక్కడ.
ఏడే బాబాయ్య? చూడు ఉన్నాడు, ఈ రూమ్ లో ఉన్నాడు చూడమ్మా, రూమ్ లో ఉన్నాడు చూడు. పిన్నిని అడుగు బాబాయ్ ఏడని. ఎత్తుకుంటాడు చూడు, ఎట్ట తొంగి
ఏడే బాబయ్య?
బాబాయ్ అమ్మా
ఈ రూమ్ లో ఉన్నాడేమో చూడు. ఈ రూమ్ లో,
ఈ రూమ్ లో ఉన్నాడు,
ఆ రూమ్ లో ఉన్నాడా? పోనీ ఆ రూమ్ లో, ఆ రూమ్ లో ఉన్నాడేమో చూడు.
ఆ రూమ్ లో ఉన్నాడు ఏం చూడు బాబాయ్. చూసినాపో బూచి బాబాయ్ చూడు, లోపలికి వెళ్ళి చూడు. లేడా? ఏడు బాబాయ్య? ఎక్కడికి వెళ్ళాడు బాబాయ్య? రూమ్ పోయాడా?
ఎక్కడికి వెళ్ళాడు? ఆడున్నాడా? లేడు.
ఇంకా ఆ రోజైతే మేము షాపింగ్ మాల్కి వెళ్ళాము బట్టలు తీసుకుందామని చెప్పి. అసలు ఎంత గోల చేశాడో అక్కడైతే.
పెట్టు, స్టైల్ పెట్టు, స్టైల్ పెట్టు, పట్టుకో, స్టైల్ పెట్టు, అది స్టైల్గా.
మా బుడ్డోడికి బొరుగులు అంటే చాలా ఇష్టం. ఆడి ఆడి అలసిపోయి బొరుగులు తింటున్నాడు. మమ్మల్ని ఒక ఆట ఆడిచ్చాడు. నేను మా అక్క కాసేపు అయితే షాపింగ్ చేసుకున్నాము. మా అన్న అయితే వాడిని చూసుకున్నాడు మేము షాపింగ్ చేసుకుంటుంటే.
కాలిందా?
ఇంక ఇంటికి వస్తూ వస్తూ బయట నుంచి న్యూడిల్స్ అండ్ మంచూరియా అయితే తెచ్చుకున్నాం, గోబీ ఇది. మేము ఈసారి బయట చాలా తక్కువ తిన్నాము, మొత్తం ఇంట్లోనే తిన్నాం అనమాట. కనీసం ఒక్కసారైనా న్యూడిల్స్ తినాలనుకున్నాను, ఇంకా ఆ రోజు అయితే కుదిరింది. ప్యాకేజ్ విషయానికి వస్తే మేము తీసుకుంది Apollo Pro Health whole body checkup. Package cost అయితే ట్వెల్వ్ థౌసండ్. ఇద్దరికి కలిపి ఒకేసారి బుక్ చేసుకుంటే ఆన్లైన్లో అయితే ఎయిట్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అయ్యింది. సో మా అమ్మ మా నాన్నకైతే అక్కడికే వెళ్ళి డైరెక్ట్గా తీసుకున్నాం, దానికైతే నైన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అయ్యింది. మేము తీసుకున్న ప్యాకేజ్లో ఏమేమి టెస్ట్లు ఇంక్లూడ్ అయ్యి ఉన్నాయి అదంతా నేను ఫోటో తీసి పెడతాను. ఇదొక బ్యూటిఫుల్ మూమెంట్. ఇంట్లో ఉండే వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి కిస్ అయితే పెడుతున్నాడు.
అబ్బో, బాగా పెట్టించుకున్నాడు. మామకంట, ఓమ్మో మామకంట వేలు పెట్టి అన్న నీకు పెట్టాలంట. అదో అన్న నీకు పెట్టాలంట, వేలు ఎత్తి మరి చూపించాడు. పెట్టించుకో, ముద్దు పెట్టాలంట, అది మరి వచ్చాడు. అమ్మమ్మకి పెట్టు. నాకు.
నెక్స్ట్ డే ప్రభా వాళ్ళైతే వచ్చారు Nellore కి. మేమైతే తిరుమలకి వెళ్ళాము. యూకేలో ఉన్నప్పుడే మేము దర్శనానికి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత అంతా మారిపోయింది. టోకన్స్ అయితే తీసుకోవాల్సి వచ్చింది. దానికోసమని వెళ్ళి కింద క్యూలో అయితే నించున్నాము. స్పెషల్ దర్శనానికి కాకుండా క్యూలో ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అండ్ మాకు టోకన్స్ వచ్చేసరికి ఎంతసేపు టైం పట్టింది, టోకన్స్ తీసుకున్న తర్వాత మాకు దర్శనం ఎంతసేపు పట్టింది అండ్ దర్శనం ఎలా జరిగింది, ఇవన్నీ నేనైతే నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please do like, share and subscribe. Next వ్లాగ్లో కలుద్దాం. Until then bye.